ఇప్పటివరకు మనం అందరము పరిశుద్ధమైన జపమాలను ధ్యానించున్నాము. మనందరికీ తెలుసు ఐదు గుర్తుల జపమాల అని. దేవుడి యొక్క పంచగాయలకు గుర్తుగా ఉంది. అదేవిధంగా దేవుడి యొక్క దేవ రహస్యములు, నాలుగు దేవరహస్యములు మనం చదువుతూ ఉన్నాము, వింటూ ఉన్నాము. ఆల్మోస్ట్ 5, 5, 10, 20 మనం ఎవ్రీ డే మనం ధ్యానిస్తూనే ఉంటామండి. అయితే అందులో కూడా పరిశుద్ధమైన గ్రంథం డైరెక్ట్ గా చెప్పట్లేదు అమ్మ మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన అడగండి అని. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటే, మనందరికీ ప్రేరేపణ ఉంటే దేవుడు చెప్తాడు, ఇదిగో నీతిమంతుడి ప్రార్థన మహాశక్తివంతమైనదని. కాబట్టి మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన మనం అందరం అడగాలి అని ఎంతో మంది గురువులు చెప్తూనే ఉంటారు. అవునా? ఎస్. ఇప్పటి వరకు మనం నేర్చుకున్నాము గురువుల రాజ్ఞి అమ్మ మరియ తల్లి అని, అదేవిధంగా పునీతుల రాజ్ఞి అమ్మ మరియ తల్లి అని. ఈ రోజు ఈ ఇంటికి గొప్ప మదర్ ఆఫ్ గ్రేస్, దేవుడి యొక్క కృప అమ్మ మరియ తల్లి రూపంలో ఇంటికి వచ్చింది. ఆమేన్, హల్లెలూయా. అదేవిధంగా ఆ తల్లితో పాటు ఇదిగో గురువుల రాజ్ఞి అని చెప్తూ ఉన్నాము కాబట్టి అదేవిధంగా గురువు కూడా ఇంటికి వచ్చారు. కాబట్టి దేవుడి యొక్క కృప ఇంటికి వచ్చిందని నేను గట్టిగా విశ్వసిస్తూ, అయితే ఐదు గుర్తుల రక్త కన్నీటి ఐదు గుర్తుల జపమాల గురించి మనకు తెలుసు. ఇదేంటంటే ఏడు గుర్తుల రక్త కన్నీటి జపమాల అండి. నేను ఎగ్జాక్ట్ గా నేను అన్ని ఇప్పుడు చెప్పలేను మీకు రెవల్యూషన్స్ అవన్నీ, ఎందుకంటే టైం తక్కువ ఇచ్చారు కాబట్టి. So mother of seven sorrows అని అంటాం దీన్ని. మనందరికీ తెలుసు తెలుగులో వ్యాకుల మాత అని. అయితే అమ్మని చూడగానే మనకి ఎంతో అందంగా కనబడుతూ ఉంటుంది, ఎంతో బాగుంటుంది అమ్మని చూడగానే. కానీ ఆ అమ్మ వెనక ఈ బాధని మనం చూడగలగాలి. మనం అందరం క్యాథలిక్స్ కదా, దేవుడి యొక్క బిడ్డ. ఇప్పుడే ఫాదర్ అంటున్నారు, మనం అందరం కూడా హెల్ప్ ఆఫ్ క్రిస్టియన్స్. మరియు తను మనందరికీ కూడా క్రైస్తవుల రాజ్ఞిగా ఉంది, మన కుటుంబానికి రాజ్ఞిగా ఉంది. కాబట్టి ఈ తల్లి గురించి ప్రకటించమని నాకు మొట్టమొదటిగా జ్యోతక ద్వారా ప్రేరణ కల్పించాడు దేవుడు. దాని తర్వాత నేను నాగార్జున సారి చర్చ్కి వెళ్ళినప్పుడు జైపాల్ సిస్టర్ అనే సిస్టర్ వచ్చి ఇది ఇవ్వడం ద్వారా కన్ఫర్మేషన్ ఇచ్చారు దేవుడు. ఎక్కడో ఉంటుంది తను, బట్ ఆ రోజు మాత్రం వచ్చి మాకు కలిసి ఇలా చెప్పి వెళ్ళిపోయింది. అంటే ఇది నేను ప్రకటించడానికండి, గుడ్డిగా ప్రకటించట్లేదు. ఎన్నో గొప్ప అద్భుతమైన కార్యాలు చూశాను. జాబ్ రాలేదు, బిజినెస్ రాలేదు, ఇంకేమీ రాలేదు, శాంతి వచ్చింది ఇంట్లో. ఇది మాత్రం నేను కరెక్ట్గా అయిపోతాను. మనం ఇప్పుడే మదర్ ఆఫ్ పీస్ అని, శాంతి లేకపోతే మనం చనిపోతాం. కాబట్టి ఈ తల్లిని నేను ధ్యానించడం వల్ల పీస్, శాంతి ఎందుకు వచ్చింది మరి అంటే, మరి ఐదు గుర్తుల జపమాల ధ్యానిస్తే మనకి శాంతి రాదంటే వస్తుందండి. కానీ ఈ తల్లి పడ్డ మరణ వేదన, ఈ తల్లి పడ్డ దుఃఖము, ఇవన్నీ చూసిన తర్వాత నాకేమనిపించింది అంటే, యేసయ్య పడ్డాడు, ఓకే, ఈ లోక రక్షకుడు, ఆ దేవుని కన్నా తల్లి కూడా ఇన్ని బాధలు పడిందా, ఇంత రక్తాన్ని కార్చిందా మనందరి కోసమని ఎంతో బాధపడిపోయాను. ఆ బాధని అమ్మకు అర్పించి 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 శాంతితో నేను నా కుటుంబం ఇప్పుడు ఐక్యంగా జీవించగలుగుతున్నాం. అమ్మకు ఒక్కసారి క్లాప్స్ కూడా ప్లీజ్.
కాబట్టి ఈ జపమాల కూడా దేవుడి చిత్తం అయితే నేను తయారు చేయాలి అని దేవుని ప్రార్థించాను. కర్నూలులో నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు, 92 ఏళ్ల అంకుల్ రాయప్ప ఏదో పేరు, ఆ అంకుల్ ద్వారా నాకు జపమాల చేయడం నేర్పించాడు. ఆ అంకుల్ కొంతమంది తెలుసు, ఆ అంకుల్కి వాళ్ళ ఇంటికి వెళ్తే నేర్పించారండి. దేవుడు మూడోసారి కన్ఫర్మేషన్ ఇచ్చాడు, నువ్వు జపమాల తయారు చేయడం నేర్చుకోవాలి. ఇది నేర్చుకున్న తర్వాత మదర్ ఆఫ్ సెవెన్ సారోస్ వ్యాకుల మాత, అదేవిధంగా ఏడు గుర్తుల రక్త కన్నీటి జపమాల అందరికీ ఫ్రీగా పంచుతూ ఉన్నాము. అది దేవుడు ఇస్తూ ఉన్నాడు, మనది కాదు. కాబట్టి దయచేసి మీరు వచ్చిన వాళ్ళందరూ ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా 30 జపమాలలు తీసుకొచ్చాను. ఇంగ్లీష్లో కార్డ్స్ ఉన్నాయి mother of seven sorrows. So అవన్నీ అవి మీరు తీసుకోమని మళ్ళీ అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను అండి. అదేవిధంగా రోజు మరి జపమాల ధ్యానించాలంటే అవసరం లేదు, కనీసం ఫ్రైడే, శుక్రవారం అన్నా శనివారం అన్నా. మన కథోలిక శ్రీ సభ చెప్తుంది మరియ తల్లికి డెడికేషన్ డే ఏంటి అంటే సాటర్డే అని. కాబట్టి దయచేసి ఆ రోజన్నా ఫ్రైడే అన్నా దయచేసి ధ్యానించమని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఎందుకు అని అంటే నిజంగా చెప్తున్నాను, మీకు పీస్ వస్తుంది. ఈ 7 మాటలు చెప్పడానికి అంత సమయం లేదు కాబట్టి యేసుల వారు మాట్లాడిన 7 మాటలు, శివం నుంచి 7 మాటలు మనందరికీ తెలుసు. అదేవిధంగా ఈ 7 మాటలలో కూడా తల్లి మరణ వేదన దాగి ఉంది. పరిశుద్ధమైన గ్రంథంలో ఈ వాక్యాలు ఉన్నాయి, ఎక్కడో బయట నుంచి లేవండి, పరిశుద్ధమైన గ్రంథంలో ఉన్నాయి. కాబట్టి దయచేసి మీరు అందరూ తీసుకొని అడుగుతూ ఉన్నాను. జూలియట్ అక్క ఇక్కడ పిలిచినందుకు అక్కకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజు పునీతుడు యొక్క సిరిల్ గారి యొక్క పండుగ. సో అన్నయ్య పేరు కూడా సిరిల్ గారి ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. ఆ దేవాది దేవుడికి సమస్త ఘనత మహిమ ప్రభావం చెల్లిస్తూ ఇంకా 10 నిమిషాలు ఛాన్సెస్ ఇచ్చాడు Father. Thank you so much Father. All glory to you.